Hi hello welcome to Telugu Front. నేను మీరాని. నలభై ఐదేళ్ల వయసులోనూ మంజు వారియర్ మనసులియో పాటతో కుర్రకారును ఊపేసిన సంగతి తెలిసిందే. అమ్మడు ఎర్ర చీరలో నల్లటి కళ్ళద్దాలు పెట్టుకొని స్టెప్పులు వేస్తుంటే కుర్రాళ్లకు మతిపోయింది. పక్కనే సూపర్ స్టార్ రజనీకాంత్ ఉన్నా ఆయన్ని విస్మరించి కళ్ళన్నీ మంజు వారియర్ పెర్ఫార్మెన్స్ పైనే వెళ్ళాయి అంటే అతిశయోక్తి లేదు. వెట్టయాన్ రిలీజ్ కి ముందే ఆ పాట సంచలనంగా మారింది. తాజాగా మంజు వారియర్ మరో కొత్త ప్రాజెక్ట్ కి పచ్చజెండా ఊపింది. thalapathy vijay కథానాయకుడిగా తన చివరి చిత్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇది విజయ్ కి అరవై తొమ్మిదవ చిత్రం. దీన్ని కాకి దర్శకుడు హెచ్ వినోద్ టేకప్ చేస్తున్నారు. ఈ సినిమాలో మంజు వారియర్ ని ఓ కీలక పాత్రకు ఎంపిక చేసినట్లుగా కూడా జోరుగా ప్రచారం సాగుతుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుందని సమాచారం. ఇదే నిజమైతే మంజు వారియర్ సినిమాకి అదనపు అసెట్స్ కూడా చెప్పొచ్చు. ఈలోపు వెట్టయాన్ మంచి విజయం సాధించాలి. దీంతో మంజు వారియర్ క్రేజ్ మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ సినిమా అక్టోబర్లో రిలీజ్ అవుతున్న సంగతి కూడా తెలిసిందే. విజయ్ అరవై తొమ్మిదవ చిత్రం కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి. ఆయన గత సినిమా గోట్ భారీ అంచనాల మధ్య రిలీజ్ అయినా కూడా అన్ని చోట్ల మంచి విజయం సాధించలేదు. కోలీవుడ్ లో యావరేజ్ గా ఆడింది. దీంతో విజయ్ కది అసంతృప్తినే మిగిల్చింది. అరవై తొమ్మిదవ సినిమాతో హిట్ కొట్టి తమిళనాడు రాజకీయాల్లో కాలు మోపాలని చూస్తున్నారు విజయ్. హిట్ వచ్చిన కిక్ లో రెట్టింపైన ఉత్సాహంతోనే ప్రజల్లోకి వెళ్లనున్నారు Vijay. For more updates please subscribe to Telugu Front.